హలో ఫ్రెండ్స్, నమస్తే. భగ్గుమంటున్న బియ్యం ధరలు. బియ్యం ధరలు భగ్గుమంటున్నాయి. తుఫాన్ పేరు చెప్పి మిల్లర్లు గత వారం 10 రోజుల్లో బియ్యం ధరలు పెంచేశారు. ఇటీవల మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో కురిసిన వర్షాలకు రాష్ట్రంలో వరి పంట పూర్తిగా నీట మునిగింది. దీన్ని సాకుగా చూపించి అప్పుడే మిల్లర్లు బియ్యం రేట్లు అధికం చేశారు. 10 రోజుల్లో భారీగా పెరుగుదల. తుఫాన్ పేరు చెప్పి అధికం చేశారు. అనకాపల్లిలో లలిత బ్రాండ్ 26 కిలోల బస్తా ఈ నెల మొదటి వారంలో 1470 రూపాయలు ఉండేది. ఇప్పుడు అది 1550 రూపాయలకు చేరింది. అలాగే అమూల్ బ్రాండ్ బియ్యం బస్తా 1400 నుంచి 1450కి, కళ్యాణి బ్రాండ్ 1270 నుంచి 1350కి, బెల్ బ్రాండ్ 1400 నుంచి 1520 రూపాయలకి చేరింది. ఈ రేటు ఇంకా పెరుగుతుందని మిల్లర్లు భయపెడుతున్నారు. అడ్డగోలుగా బియ్యం ధరలు పెంచుతున్న మిల్లర్లపై విజిలెన్స్ దాడులు చేయించాలని కూడా రీటైల్ వ్యాపారులే సూచిస్తున్నారు. గత 10 ఏళ్ల కల్లా ఒకేసారి అంటే వారం రోజులు ఒక్కసారి బియ్యం ధర పెరగడం తాము ఎప్పుడూ చూడలేదని స్థానికులు అంటున్నారు. సాధారణంగా కార్తీక మాసంలో పూజలు, అయ్యప్ప స్వామి దీక్షలు తదితరుల వల్ల మాంసాహారం మానేసి అత్యధికులు కూరగాయలు వినియోగిస్తారు. ఆ నెలలో రేట్లు పెరగడం సహజం. కానీ ఇప్పుడు కార్తీక మాసం మూసి మార్గశిరం వచ్చిన రేట్లు ఇంకా పెరుగుతున్నాయి. మొన్నటి వరకు ఉల్లి, టమాటాలు ఎక్కువగా ఉండేవి. ఉల్లి 46 రూపాయలు, టమాటా 36 వరకు అమ్ముడుపోయేవి. ఇప్పుడు ఈ రెండు కాస్త తగ్గాయి. అయితే ప్రస్తుతం బియ్యం ధరలు అయితే భగ్గుమంటున్నాయని పేదలైతే తహతహలాడిపోతున్నారు.